దేవుని పాదాలు పట్టుకొని ఏడ్చా నేను. అది నా అనుభవంలో చాలా కార్యాలు చూశాను. ఈరోజు కూడా దేవుని పాదాలు పట్టుకొని అడుగుతున్నా, అయినా లెంపలేసుకుంటున్నా, ఇంకా ఇంకా చెయ్యాలి అని.
ఇంకా ఇంకా చెయ్యాలి అని, ఇంకా చెయ్యాలి అని.
దేవుని శక్తి ఒరిజినల్గా దిగి రాకపోతే సమాజాలు ఉజ్జీవానికి నోచుకో.
సమాజాలు ఉజ్జీవానికి నోచుకో.
ఈ రాత్రి దేవుని ఏర్పాట్లో ఉన్నోళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. దేవుని ప్రణాళికలో నువ్వు ఉన్నావు కాబట్టి ఈ మాటలు వినటానికి దేవుడు నిన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టాడు ఇక్కడ. దేవుని ప్రణాళిక నువ్వు లేకపోతే ఆయన ప్రణాళికలో ఈ లైవ్లోకి రావు. నువ్వు ఈరోజు నిద్ర మేలుకొని నువ్వు కూర్చున్నావు, దేవుడు నిన్ను కూర్చోబెట్టాడు. విను, నా మాటలు వినాలి నువ్వు. సంఘము, నా సంఘం ఇలా ఉంది, నా పరిచర్య ఇలా ఉంది, నా బిడ్డలు ఎలా ఉన్నారు, నా సేవకులు ఎలా ఉన్నారు, నా సంఘం ఇలా ఉంది. పేరుకి సంఘమే కానీ శక్తిహీనమైన సంఘమైంది, పేరుకి భక్తి గల సంఘమే కానీ శక్తిని ఆశ్రయించని సంఘమైందని దేవుడు తన సంఘమును గూర్చి, సార్వత్రిక సంఘమును గురించి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘములను గూర్చి నా దేవుడు మాట్లాడుతున్న మాట.
సంఘములను గురించి నా దేవుడు మాట్లాడుతున్న మాట.
కడవరి కాల ఉజ్జీవం రావాలి. రావాలంటే ముందు నాయకులలో ఉజ్జీవం రావాలి, విశ్వాసులలో ఉజ్జీవం రావాలి, చైతన్యం రావాలి. నేను మాట్లాడుతున్న మాటలు నిజంగా ఆత్మీయులైన వాళ్ళకి అర్థమవుతాయి, రోషం పుట్టిస్తాయి. కరెక్టే కదా, కరెక్టే కదా అని. ఫిలిప్ ఎలాంటి ఉజ్జీవాన్ని చూపించాడు సమరయలో? అప్పటిదాకా మాయగాళ్లకు కాలు మొక్కినటువంటి జనాలు మాయగాడిని పక్కన పెట్టి అసలైన శక్తి దగ్గరికి వచ్చినప్పుడు మాయగాడు కూడా వచ్చి బాప్తీసం పొందాడు. ఈరోజు మంత్రగాళ్ళ దగ్గరికి, వాస్తుల దగ్గరికి, జాతకాల వాళ్ళ దగ్గరికి, హస్త సాముద్రికాల దగ్గరికి, తాంత్రికుల దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు ప్రజలు? జీవం గల దేవుని శక్తిని గూర్చి ప్రచురపరచబడుతుందే కానీ శక్తి అనుభవంలోకి రావట్లా, దేవుని శక్తి క్రియాత్మకం కావట్లా, ప్రజల ప్రాక్టికల్ లైఫ్లోకి అది అనుభవపూర్వకం కావటల్లా, శక్తిని అనుభవించలేకపోతున్నారు.
జీవం గల దేవుని శక్తిని గురించి ప్రచురపరచబడుతుందే కానీ శక్తి అనుభవంలోకి రావట్లా, దేవుని శక్తి క్రియాత్మకం కావట్లా, ప్రజల ప్రాక్టికల్ లైఫ్లోకి అది అనుభవపూర్వకం కావట్లా, శక్తిని అనుభవించలేకపోతున్నారు.
ముందు మనం అనుభవించలేకపోతున్నాం, మనం అనుభవించేదే కదా ప్రజల అనుభవంలోకి వచ్చేది అది. ఎంతమందికి అర్థమవుతుందో చెప్పండి? నిజంగా చేతులు ఎత్తండి అర్థమైతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు చేయడు దేవుడు తన కార్యాలు? ఎందుకు చేయడు? కొంతమందినంటే శ్రమల అనుభవం కోసం వదిలేశాడు అనుకుందాం, అందరిని వదిలేశాడా? ఎందుకు బాగు చేయలేడు దేవుడు కిడ్నీలని? ఎందుకు బాగు చేయలేడు దేవుడు గుండెని? ఎందుకు బాగు చేయలేడు దేవుడు వదిలేసినట్టు ఆ డాక్టర్స్ వదిలేసినటువంటి శరీరాలని?
ఎందుకు బాగు చేయలేడు దేవుడు వదిలేసినట్టు ఆ డాక్టర్స్ వదిలేసినటువంటి శరీరాలని
దేవుడు నిన్న నేడు నిరంతరం మార్పు లేని వాడుగా ఉన్నాడు కదా. మృతులను సజీవులుగా చేసే శక్తి ఆనాడే కాదు ఈనాడు కూడా దేవునికి ఉంది కదా.
కూడా దేవునికి ఉంది కదా,
అప్పుడంటే ఆ పవర్ పనిచేసింది, ఇప్పుడంటే ఆ పవర్ చచ్చిపోయింది అంటానికి ఏమన్నా ఉందా? అయ్యో, మార్పు లేని దేవుడే, దేవుడు మారలా.